అందరికీ నమస్కారం. Welcome to our channel. Banaganapalle పట్టణంలో హరిత బనగానపల్లి నేపథ్యంలో ఇటీవలే స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన రెడ్డి పట్టణంలో కార్యాలయాల ఆవరణలు, ఆసుపత్రి ఆవరణ, అలాగే పట్టణంలో కూడా భారీ ఎత్తున మొక్కలు నాటిన విషయం తెలిసిందే. అయితే మిగతా విషయాల మాట ఎలా ఉన్నా కూడా ప్రభుత్వ కార్యాలయాల ఆవరణలో నాటిన మొక్కలు అనేటివి ఆ తర్వాత తగినంత శ్రద్ధ ఉండకపోవచ్చు, ఆ నేపథ్యంలో కావచ్చు, కార్యక్రమ లక్ష్య సాధన దిశగా ముందుకు వెళ్ళి ముందుకు వెళ్ళాల్సిన నేపథ్యంలో పెరగడం అనేది చాలా అరుదుగా ఉంటుంది. అయితే ప్రస్తుతం మనం బనగానపల్లి పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో ఉన్నాము. హరిత బనగానపల్లి దిశగా ఇటీవలే బనగానపల్లి పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో నాటిన మొక్కలు కేవలం ఆరంభ శూరత్వం కాకుండా ఏపుగా పెరుగుతుండడం ఇక్కడ గమనించాల్సిన అంశం. ఈ మొక్కలు పెరగడానికి కింద నీటికి నీరు పెట్టడానికి వీలుగా కూడా చుట్టూ ఏర్పాటు కూడా ఇక్కడ గమనించవచ్చు. మొక్కలైతే బాగా పెరుగుతున్నాయి. ఒకసారి ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో నాటిన మొక్కల ఎదుగుదల ఎలా ఉంది, ఆరంభ శూరత్వంగా మిగిలిపోయిందా, లేదు బాగానే శ్రద్ధ వహించి వీటి ఎదుగుదలకు అవసరమైన చర్యలు చేపట్టారా అన్న కోణంలో కార్యాలయ ఆవరణం మొక్కల ఎదుగుదల కనిపించడంతో హరిత బనగానపల్లి దిశగా తీసుకోవాల్సిన మరిన్ని అదనపు చర్యలు ఏమైనా ఉంటే ఆ దిశగా కూడా ప్రోత్సాహకరంగా ఉంటుందన్న నేపథ్యంలో ఈ సమాచారాన్ని కవర్ చేయడం జరిగింది.